బాలుగారు రోజు వారి మీద తాగాల్సిన దానికన్నా ఎక్కువ తాగుతూ ఉంటాడు. వాళ్ళ ఫ్రెండ్స్ ఏమో, ఏంట్రా బాలు అంత ఎక్కువ తాగేస్తున్నావు, కొంప తీసి నీకేమైనా ఫస్ట్ నైట్ ఏర్పాటు చేశారా ఇంట్లో, ఇక్కడ కూర్చొని తాగుతూ ఉన్నావు అని అయితే అంటూ ఉంటే, దాని నుంచైనా తప్పించుకోవచ్చురా, కానీ ఈ అమ్మాయిల అందం ఉందే బాబోయ్ నా వల్ల కావడం లేదురా, నిష్ నా మామూలుగా నిష్టకు మారుపేరుగా ఉండే ఈ బాలు ఆ పద్మవ్యూహంలో ఇరుక్కుపోయాడురా అని అయితే చెప్తూ ఉంటాడు. వాళ్ళ ఫ్రెండ్స్ ఏమో, పూర్తిగా ఇరుక్కుపోయావా, కొంచెం కూడా బయటకు రావట్లేదా, నిగ్రహం తప్పిపోయావా అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. పూర్తిగా కాదు కానీ కొంచెం నేనే చడమడ వాయించి తిట్టి పంపించేశాను రా స్వామి, అయినా పదే పదే గుర్తొస్తుందిరా అని అయితే చెప్తూ ఉంటాడు. రే దేనిలోంచి తప్పించుకోవచ్చు కానీ అమ్మాయిల అందం పద్మవ్యూహంలో తప్పించి తప్పించుకోవడం చాలా కష్టం రా అని అయితే అంటూ ఉంటే, ఎలాగోలా ఏదో ఒకటి నా కష్టాలు నేను పడతా లేరా అని అయితే చెప్తూ ఉంటాడు. అంతలో వాళ్ళ నాన్న ఫోన్ చేస్తాడు, ఎక్కడున్నావురా బాలు, ఇంటికి రా త్వరగా అర్జెంటుగా పని ఉంది అని. ఇక సరేరా మా నాన్న ఫోన్ చేశాడు నేను వెళ్తాను రా అని అయితే వెళ్ళేటప్పుడు మళ్ళీ ఇంకో చిప్ అయితే నోట్లో వేసుకొని వస్తూ ఉంటాడనమాట. నానోయ్ వచ్చేస్తున్నాను, నువ్వు ఫోన్ పెట్టేయి, నా జీవితాన్ని నాశనం చేసేసావు కదా నానా అంటూ ఉంటాడు. ఓవైపు మౌనిక వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ ఉంటుంది. అమ్మ ఈరోజు ఆఫీస్ ఎంత బాగుందో తెలుసా, చాలా బాగుందమ్మా, ఇంకొక సంవత్సరం ఇట్లాగే జాబ్ చేసుకుంటూ ఉంటే నా కాళ్ళ మీద నేను నిలబడతానమ్మా అని అయితే చెప్తూ ఉంటే, ఆ చెప్పుకొచ్చావులే చాలు, కానీ మీ అన్నయ్య కెనడాలో ఇంతకన్నా పెద్ద ఆఫీసులు పెట్టుంటాడు, ఫారిన్లో ఉన్నాడు మీ అన్నయ్య అని అయితే చెప్తూ ఉంటే, అందరూ అన్నయ్య మోసం చేసి ఇంట్లోంచి డబ్బులు తీసుకొని వెళ్ళిపోయాడు అంటుంటే, నువ్వెందుకమ్మా పిచ్చిగా అమాయకంగా ఉన్నావు, మనోజ్ అన్నయ్య మీద అంత నమ్మకం పెట్టుకున్నావు అని అయితే చెప్తూ ఉంటే, చాలే నోరు మూసుకో, ఆరు నెలల్లో జాబ్ చేసింది చాలు కానీ పెళ్లి చేసేస్తానని అయితే అంటూ ఉంటే, ఇక మౌనిక చెప్తుంది, నువ్వు అసలు అర్థం చేసుకోవమ్మా నా గురించి, ఎంతసేపు మనోజ్ అన్నయ్యే నీకు అని అయితే చెప్పి కోపంగా వెళ్ళిపోతుంది. ఓవైపు బాలు ఇంటికి రానే వస్తాడు. గేటు క్లోజ్ చేస్తుంది అనుకుని గేటు దూకేసి అయితే వస్తూ ఉంటాడు. తాగిన మైకంలో ఏమి అర్థం కాదు కదా. ఇక రే బాలు గేట్ ఓపెన్లోనే ఉందిరా, ఎందుకు దాని మీద ఎక్కుతున్నావు అంటే మళ్ళీ ఎక్కిన గేట్ని మళ్ళీ దిగేసి మళ్ళీ ఓపెన్ చేసుకొని వస్తూ ఉంటాడు. మీనా బాలు వేసే వేషాలన్నింటినీ చూస్తూ ఉంటుంది దూరంగా. ఇక సత్యమేమో తిడతాడు, ఇట్లా రోజు తాగేసి రావాకరా నువ్వు అసలు ఆ తాగుడు మానేసి అంటూ ఉంటే, ఈ ప్రభావతి బాగా చెప్పారు, వాడికా తాగుడు మానేయమని చెప్పేది సరిపోయిందిలేండి, వాడు మీకు మాట ఇచ్చాడని నాకు ఆశ్చర్యంగా ఉంది, నీటి మీద రాతలే ఆ మాటలు అన్నట్టు మాట్లాడుతుంది. బాలు వాళ్ళ నాన్న కోసం ఏమైనా చేస్తాడు, మాట ఇచ్చాడు కాబట్టి నాన్నకి మాట ఇచ్చిన ప్రకారం తాగుడు మానేస్తాడో లేదో అనేది చూడాలి. సత్యం మాత్రం చాలా సంతోషంగా ఉంటాడు మానేస్తాను అని చెప్పడంతో, కానీ ప్రభావతి మాత్రం అస్సలు నమ్మదు బాలుని. మరి వీళ్ళిద్దరి వీళ్ళందరి విషయంలో ఏం జరుగుతుంది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.